హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హర్షాని. ముందుగా అయితే అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అబ్బా అన్నదమ్ములందరికీను. ఇక్కడైతే మేమైతే పూజ అయితే చేస్తున్నాము. ఇంకా రాఖీ కట్టించాలనేసి అయితే అనుకున్నాం కదా, ఇంకా అట్లా అనేసి అయితే రాఖీలన్నీ తెచ్చుకొని స్వీట్స్ అన్నీ తెచ్చుకొని రెడీగా పెట్టుకొని పూజ అయితే చేస్తున్నాము. ఇంకా రక్షిత అయితే రాఖీ కట్టించాలా వాళ్ళ అన్నోళ్ళందరికీను. ఇంకా నేనైతే సింపుల్గానే అయితే చేస్తానన్నమాట పూజ అయితే. ఇంకెలా ఉందో చూడండి ఒకసారి అయితే. మా పూజ గది అయితే ఇదన్నమాట, సింపుల్గా ఉంటుంది. ఇంకా రక్షిత అయితే వచ్చింది, వచ్చి ఇంకా దేవుడికైతే మొక్కమైతే మొక్కిస్తున్నాం అనమాట. ఇంకా ఆమె దేవుళ్ళ పటాలన్నీ చూపిస్తుంది రక్షిత. ఇంకా మొక్కునేసి ఇంకా అవన్నీ తీసుకొని వస్తే ఇంకా పాల్గొనాకైతే రాఖీ కట్టించాలన్నమాట. ఇంకా మొక్కిస్తున్నాను అనమాట. బాగా నడక రావాలా, మాటలు రావాలనేసి అయితే నేనైతే మొక్కిస్తున్నాను అనమాట. ఇంకా అమ్మకి ఎట్లయినా కొంచెము ఇట్లా ఇబ్బంది పెట్టకూడదు అనమాట. ఆ పాపని ఎంత సింపుల్గా ఉంటే అంత సింపుల్గా ఉంటుంది. అంటే ఆ పాపని నలిపినామంటే అస్సలు ఉండదన్నమాట. ఎట్లుందో నా కూతురు ఒకసారి కమెంట్ చేయండి. బాగా రెడీ చేసినాను. ఇంకా ఫైనల్గా అయితే చూడండి, రక్షిత వాళ్ళ అన్నకైతే కుంకుమ పెట్టేసి ఇంకా రాఖీ కట్టించాలనేసి కూర్చున్నాము. ఇంకా ఫస్ట్ స్వీట్తో అయితే మొదలు పెడదాం మనం అయితే అనేసి ఇంకా స్వీట్తో స్వీట్ పెట్టేసినాను అనమాట. ఇంకా వాళ్ళ అన్నకేమో స్వీట్ పెడుతుంది, కానీ వాడు రిటర్న్ పెడుతున్నాడు తినమని. ఆ పాప అయితే అస్సలు తినదనమాట. ఇంకా చూడండి ఎంత భంగపోతాడు ఆ పాపని, తిను కొంచెం తినసా అనేసి అయితే అంటున్నాడు. కానీ ఆ పాప అయితే తినలేదు. చూడు తింటేనే కట్టించుకుంటాను అనేసి అయితే చెప్తున్నాడు మేము చెప్పింటే. ఇంక ఇది వచ్చేసి రక్షితకైతే సెకండ్ రక్షాబంధన్ అనమాట. ఫస్ట్ త్రీ మంత్స్ బేబీ ఉన్నప్పుడు కూడా కట్టించినాము. ఇంకా మేమైతే అప్పుడు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి సెకండ్ అనమాట రక్షాబంధన్ వాళ్ళ అన్న చెల్లెలకి ఇద్దరికి అనేసి అయితే. ఇంకా రక్షిత అయితే అవన్నీ చూపిస్తుంది. వదిలితే అన్నీ అస్సలు ఉన్నది ఆ పాప, చిందర బందర చేసిస్తుంది, అన్నీ ఎగజల్తుంది అనమాట. ఇంకా రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళ అన్నకైతే అక్షింతలు ఇచ్చి ఆ పాప మీద అయితే ఏమని చెప్పినామన్నమాట. ఇంకా కాళ్ళు అయితే మొక్కకు కదా. ఇంకా పాపకైతే ఎంటుకలు అయితే తీపిచ్చలేదు ఇంకా పుట్టెంటుకలు. ఇంకా నెక్స్ట్ వాళ్ళ పెద్దమ్మోళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. ఇంక ఇక్కడైతే నలుగురికి కట్టాలన్నమాట రక్షిత అయితే. ఇంకా ఫస్ట్ నేనైతే అందరికీ వరుసన బొట్లు అయితే పెట్టుకుంటూ వచ్చేసినాను. కుంకుమ ఇంకా పాప పెట్టలేదు కదా చిన్న పాప అనేసి అయితే ఇంకా పడి పడి ఆడబెడుతుందని నేనే నేనే పెట్టేసినాను అనమాట. నలుగురికి పెట్టేసిన తర్వాత అయితే ఇంకా రాఖీలు అయితే కట్టాలా ఇంకా రక్షిత. ఇంకా రాఖీలకి అయితే పిన్స్ ఉన్నాయన్నమాట. ఆ పిన్ అయితే ఊడి రాలేదు, అంత చిక్కు పడుతుంది అనమాట. అందుకనేసి నేనైతే చిన్నగా పిన్స్ అయితే తీస్తున్నాను. అవి క్లిప్ అది కొట్టింటారు కదా పిన్ అయితేను స్టాంప్ కొట్టింటారు, అట్లా అనేసి అయితే రావడం లేదు, కొద్దిగా లేట్ అయ్యింది. ఇంకా రక్షితనైతే సవాలు పెట్టేసినాడు అనమాట వాళ్ళ పెద్దయ్య. ఆయమ్మ కుంకుమ తీసుకొని చల్లాలని రెడీగా ఉంటుంది ఆ పాప, ఏందన్నా కానీ ఓపెన్ చేయాలనేసి అయితే చూస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ అబ్బి వాళ్ళ బర్త్డే అనేసి అయితే క్లాప్స్ కొడుతున్నారనమాట. ఇంక వాళ్ళకి తెలియదు కదా, అంత ఇంకా మెచ్యూర్ లేదు కాబట్టి. ఇంకా నేనైతే అవి ఓపెన్ చేసి రాలేదనేసి అయితే మా బావకైతే నేను ఇచ్చినాను అనమాట. మా బావ అయితే ఓపెన్ చేసి ఇస్తాడని. ఇంకా అది నేను ఒకటైతే కష్టపడైతే ఓపెన్ చేసేసినాను. ఇంకా వాళ్ళు నా తమ్ముళ్ళు ఉన్నట్టు నాకు ఇంకా రక్షితతో కట్టేసినట్టు ఉంటుంది, అలానే నేను కట్టినట్లు ఉంటుంది అనేసి అయితే ఇంకా మేమిద్దరం అయితే అట్లా కట్టేసినాము. నెక్స్ట్ టైం సింగిల్గా కడతామన్నమాట. ఇంక ఇప్పుడైతే అట్లా అయిపోయింది. రక్షిత ఊరికనే టచ్ చేసేది మాత్రమే, కట్టేదైతే నేనే అనమాట అందరికీ అయితే. బాగా చందు దగ్గర బాగా సవాల్ చేస్తుంది అనమాట రక్షిత అయితే. వాడు బాగా తిప్పుతాడు బండ్లు ఎక్కించుకొని. ఇంకా నాకు సొంతం తమ్ముళ్ళు ఉన్నట్టు అనమాట ఆ పిల్లలైతే, చాలా మంచి పిల్లలు. ఇక్కడైతే రక్షిత స్వీట్ అయితే పెడుతుంది. నా కొడుకు పెట్టినప్పుడు తినలేదు ఈ పాప. చూడండి చందు పెడితే ఎంత బాగా తింటుందో, మేమైతే ఆశ్చర్యపోయినాము. ఇంకా ఎందుకంటే కొంచెం లైక్ అనమాట ఆ పాప అంటే వాడికి. ఆ పాప బాగా ఇష్టపడుతుంది వాడిని, అన్న అంటది బాగా. ఇంకా అట్లనేసి అయితే మా అభి చూడండి నాకేం కట్టలేదు అనేసి అయితే చూస్తున్నాడు. ఇంకా చెయ్యి అనేసరికి నవ్వుతున్నాడు అనమాట. అందరికీ అంతే. ఇంకా రక్షిత ఊరికనే టచ్ చేస్తుంది రాఖీని, కట్టేదైతే నేనే అనమాట. ఇంక ఇక్కడ పాల్గొన్న ఏదో సవాల్ అయితే చేస్తున్నాడు మహితో అయితే. ఇంక ఇక్కడ చందు డబ్బులు ఇస్తేనే వెంటనే తీసుకుంది. నేను వద్దు అని చెప్తున్నాను ఆ పాపకి. ఇంకా పాపకి తెలియదు కదా, నేను వద్దని చెప్పినా కూడా వెంటనే చెయ్యి చాపిందనమాట. తెలియదు కదా పాపకి. ఇంకా మేమైతే అబ్బీకి అయితే రాఖీ కట్టినాము. ఇంకా స్వీట్ పెట్టడం మర్చిపోయినాను అనమాట నేనైతే. ఇంకా అట్లనేసి స్వీట్ పెట్టలేదని అబ్బి అట్లనే చూస్తున్నాడు. ఇంకా నాకు అప్పుడు గుర్తొచ్చింది, అవును అభికి స్వీట్ పెట్టలేదనేసి అయితే మళ్ళీ మేము స్వీట్ తీసుకొని అభికి అయితే స్వీట్ తినిపిస్తున్నాము. అప్పుడు వాని మొహంలో ఆ హ్యాపీ చూడండి ఎట్లుందో ఒకసారి. ఇంకా రక్షిత అయితే బాగానే సపోర్ట్ చేసింది అబ్బా రాఖీలు కట్టేదానికి కానీ స్వీట్ పెట్టేదానికి కానీ. చూడండి ఇంకా ఈ ఏదంటే అసలు కొంచెం తుంచుకొనింది చేతిలోకేను. ఇంకా వాళ్ళన్న పెట్టినా కూడా చూడండి తింటది ఎంత బాగా. ఇంకా ఆటికే ఎక్కువ తినింది అనమాట స్వీట్ అయితేను. ఇంకా నెక్స్ట్ తిందనమాట ఇప్పుడైతే. ఇంకా రాఘవాకైతే కట్టల్లా. ఇంకా రాఘవ దగ్గరికి అయితే పోయినాము. ఇంకా అక్కడ పోయిన తర్వాత ఇంకా రాఘవ కూడా కట్టేస్తే అయిపోతుంది. ఇంకా మహి ఒక్కడే ఉంటాడు కదా, ఇంకా ఆమెకి ఏమి ఇబ్బంది ఉండదు అనేసి ఇంకా నేను డబ్బులు అయితే దాంట్లో పెట్టేసి కట్టిస్తాను అన్నమాట. నిజానికి చెప్పాలంటే రక్షిత భలే సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆ పాప ఎట్లుంటుందంటే మారిపోతుంది ఆ పాప తొందరగా. బాగా కూర్చుంటే బాగా కూర్చుంటుంది, లేదంటే సత్తాయిస్తుంది అసలు మనుషులను అయితే. ఇంక ఇక్కడైతే రాఘవకు కూడా కట్టేస్తున్నాను. ఇంకా స్వీట్ పెట్టేసి ఇంకా మహితో ఎండ్ చేసేద్దాము. ఇంకా స్వీట్ అయితే పెట్టేసినాము. ఈ రాఘవ పెట్టినా కూడా తింటా చూడండి ఎంత బాగా. ఆ పిల్లలు ఇద్దరు బాగా చూసుకుంటారు ఆ పాపనైతే. ఇంకా ఫైనల్గా అయితే మహి దగ్గరికి అయితే రాఖీ తీసుకొని వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడ మహి అయితే యా ఎడం చేయి ఇస్తున్నాడు చూడండి. ఇంకా వీడు చెప్తున్నాను డబ్బులు వద్దు అట్లా అలవాటు చేయకూడదు అనేసి అయితే అన్నాను అనమాట. ఇంకా ఆయన ఆ పిల్లోడు ఇంకా ప్లేట్లకి అయితే పెట్టేసినాడు. ఇంకా మహి చూడండి ఇంకా ఏదో సవాల్ అయితే చేస్తున్నాడు వాళ్ళ దగ్గర, ఏం ఊరికనే చూస్తుంది. ఇంకా మహితో ఎండ్ చేసేసి ఇంకా వేరే ఇంటికైతే వెళ్ళిపోదాం మనమైతేను. ఇంకా ఇక్కడ మహి కూడా అయిపోయింది, స్వీట్ అయితే పెట్టేసి ఇంకా వేరే అన్నోళ్ళ ఇంటి దగ్గరికి అయితే బయలుదేరదాం మనమైతేను. స్వీట్ ఇమ్మంటే సగం అంతా తుంచేస్తుంది పాప, తినదు చేయదు అసలుకి, అయినా కానీ తుంచేసింది అసలు పాప స్వీట్ అయితే. ఇంకా ఫైనల్గా అయితే అక్షింతలు అయితే అందరికి తీసుకోమని అయితే చెప్పినాను. ఇంకా అందరికి పిల్లలు అయితే చూడండి ఎంత సిల్లి, చందు అయితే చాలా సిల్లి తెలుసా అసలుకి. చూడండి తల మీద వేసి మళ్ళీ కాళ్ళకు కూడా చల్లుతాడు చూడండి ఈ పిల్లోడైతే కూడా. ఫస్ట్ తల మీద వేస్తాడు, తల మీద వేసిన తర్వాత చేతులకి కాళ్ళకి అన్నిటికీ చూడండి ఎంత సిల్లి చేస్తాడంటే చాలా సిల్లి పిల్లోడైతే గిన. ఇంకా ఇక్కడ చూడండి వీళ్ళైతే ఎగిరెగిరేస్తున్నారు. ఫైనల్గా లాస్ట్ ఇంకా వాళ్ళ అన్నోళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా నేనే బొట్లు పెట్టినాను అనమాట. ఇంకా మా కిషోర్ అయితే నిద్రపోయి లేచినాడు పాప వచ్చిందనేసరికి అయితేను. ఇంక ఇక్కడ అన్న వాళ్ళకి ఇంకా రాఖీలు కట్టేసి ఇంకా ఇంటికైతే బయలుదేరేది అనమాట. అభి వాళ్ళు కూడా మాతో పాటే వచ్చేసినారు. ఇంకా అక్కడికి నైట్ అయింది, కా అసలు కుక్కలు ఉంటాయని భయం వేసింది మాకైతే. ఇక్కడ రావాలంటే కొంచెం మబ్బు ఉంటుంది. ఇంకా మా ఆయన్ని అయితే పిలుచుకుని అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడ సతాయిస్తున్నాడు అభి నాకైతే. ఆ పాప ఎక్కడ ఇబ్బంది పడుతుందో కట్టదు అనేసి అయితే నేను ఆలోచన చేసినాను. ఎట్లనో బాగానే కూర్చొనింది. మధ్యలో మా అభిగాడు ఒకడు ఆ పిల్ల జుట్లు పట్టుకొని పీకేది, దాన్ని తీసి పక్కకు పెడుతున్నా, పక్కకు పోయింటే ఇట్లా సైడ్కి అయితే పెడుతున్నాడు అనమాట. ఇంకా ఆ పాప సింగరించుకుంటుంది, ఎందుకంటే దానికి కొంచెం మెంటల్ అంటే బాగుండాలి ఆ పాపకి, ఇబ్బంది పెట్టకూడదు. నాకైతే అదొక టెన్షన్ ఆ పాపతో. ఇంకా అయ్యో పెద్దన్న కట్టాల ఫస్ట్ అనేసి అయితే పాపం కిషోర్ దగ్గర నుంచి వేరే వాడి లడ్డు దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళిపోయినాము. ఇంకా ఫస్ట్ ఎంతైనా పెద్దోడు కదా, పెద్దోని తర్వాత కదా చిన్నోడు అనేసి అయితే మేము ఇంకా పెద్దోనికైతే రాఖీ అయితే కట్టిస్తున్నాను. ఇంకా ఆయమ్మ ముట్టుకోవడము నేను కట్టడం అన్నమాట. ఇంకా కిషోర్ అయితే పాపం నిద్రపోయి లేచినాడు, ఎట్లనో బాగానే మెలకుతోనే ఉన్నాడు. ఇంకా రాఖీ అయితే కట్టింది, స్వీట్ అయితే పెట్టేసి ఇంకా చిన్నన్నకైతే రాఖీ కట్టిపిద్దాము మనమైతేను. ఇంక ఇక్కడ పెట్టేసింది, బాగానే పెట్టింది అది కూడా, లేకపోతే అంతా తుంచేస్తుంది పాప.
ఇంకా ఫైనల్గా కిషోర్తో ఏం చేసేద్దాము రాఖీలు అనేసి అయితే ఇంకా కిషోర్కి అయితే కట్టేస్తున్నాము. కట్టేసిన తర్వాత ఇంకా అందరినీ గ్రూప్గా పెట్టేసి ఒక ఫోటో తీపిద్దాం అనేసి అయితే అనుకున్నాను. మరి చూడల్లా వీళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారనేది. ఇక్కడైతే పిన్స్తో చాలా ఇబ్బంది అయిపోతుంది అబ్బా నాకైతేను. ఇంకా రక్షిత ఇదొకటి కట్టేస్తే ఇంకా ఆమె ఏడ్చినా నాకు ఇబ్బంది ఉండదన్నమాట. అయిపోయింది అబ్బా. ఇంకా లాస్ట్కి కట్టేసినాము కిషోర్కి కూడా. ఇంకా లడ్డు అయితే ఆ పాపని నలుపుతున్నాడు. ఆమె రాఖీ కట్టిందని చేతికి చూపిస్తుంది చూడండి. ఇంకా వీళ్ళు డ్యాన్స్ లేదు, ఇంకా వెనకలా కుట్టి కొట్టేస్తాడు మా ఆయన. మా పాల్గొన్న భలే అత్తే అబ్బా నిజంగా. మా పిల్లలు అందరూ అంతే చూడండి. ఇంకా రక్షిత ప్రజెంట్ ఉన్న చోట అయితే ఐదు మంది అన్నలు, ఐదు మంది అన్నల మధ్య ఒక చెల్లి అనమాట ఉన్నారు. మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ నేను. కాకపోతే ఇద్దరు అన్న వాళ్ళు ఇంకా టౌన్లో ఉన్న, ఒక అన్న కడపలోను ఒక అన్న టౌన్లో ఉన్నాడు అనమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఐదు మంది అన్నల దగ్గర ఒక చెల్లెలు అనమాట. ఎంత క్యూట్ ఉంటుంది కదా. అట్లనేసి అయితే రక్షాబంధన్ రోజే కట్టిద్దామనేసి కట్టించేసినాను. ఇంకా అయిపోయింది అబ్బా ఫైనల్గా అయితే. ఇక్కడ మా కిషోర్ అయితే అక్షింతలు తీసుకో కిషోర్ అంటే ఎడం చేత్తో తీసుకుంటున్నాడు, ఇంకా కుడి చేత్తో తీసుకో అనేసి అయితే చెప్పినాను. ఇంకా చిన్న జోక్ అనమాట ఇక్కడైతేను. ఇంకా మా కిషోర్ అయితే చూడండి ఇంకా తింటున్నాడు అనమాట అక్షింతలు తీసుకోండి అంటే. ఇంకా నవ్వేసినాము. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా అమ్మకి అక్షింతలు వేసేస్తే అంత క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇంకా అందరినీ కూర్చోబెట్టేసి ఒక ఫోటో తీస్తే నాకు ఇంకా అదే చాలు. ఆ పువ్వులు అయితే జుట్టులో అస్సలు ఉండడం లేదు, ఆ అక్షింతలు అన్నీ ఉన్నాయి. నేనైతే తల దూ ఇట్లా అంటున్నాను. ఇంక ఫైనల్గా అయితే అందరినీ కూర్చోబెట్టేసి అయితే ఇంకా మేమైతే ఓ ఫోటో అయితే తీసినాము. ఇదబ్బా ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends.